మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము అక్టోబర్ నెల 21వ తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా రోమా 8వ అధ్యాయము 28వ వచనంలో ఇలా వ్రాయబడింది: మేలు కలుగుటకై సమస్తమును సమకూడు జరుగుచున్నవని ఎరుగుదుము. అవును, ఈ వాక్యం యొక్క సారాంశమేమనగా దేవుని ప్రేమించు వారికి మరియు ఆయన సంకల్పము ప్రకారంగా పిలువబడిన వారందరికీ మంచి కలిగేలా, మేలు కలిగేలా ఉండాలని ఈ వాక్యము సూచిస్తుంది. కష్టాలు కూడా అంతిమంగా వచ్చి మంచి కలిగించడానికి తోడ్పడతాయని వాక్యము సూచిస్తుంది. దేవుని ప్రేమించే వారికి అనగా ఈ వాక్యము దేవుని ప్రేమ కలిగి ఉన్న వారికి వర్తిస్తుంది. ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, దేవుని ప్రణాళిక ప్రకారము పిలువబడిన వారికి వర్తిస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రైన దేవాతిదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు తండ్రి, నా సోదరులు, నా సోదరిమణులు, చిన్న బిడ్డలు, వృద్ధులు, పెద్దలు అందరూ కూడా అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామం తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. అలాగే చదువుచున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనసును, వారి కుటుంబాల్లో ఆశీర్వాదములను, శాంతి సమాధానమును, వారి సంఘాలకు కృపను దయచేయండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా బ్రతుకుచున్నాము తండ్రి. మమ్మల్ని అందరినీ మీరు దినదినము మమ్మల్ని కాచి కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు, స్తుతులు తెలియజేసుకుంటున్నాను. పాపినైన నా ప్రార్థన ఆలకించండి. ఎన్నిక లేని వాడను, ఎందుకు పనికిరాని వాడు తండ్రి, నా యొక్క పాపినైన నా ప్రార్థనను మీ పాద సన్నిధికి చేర్చుకోండి. అనేక మంది బిడ్డలు అనేక చోట్లకు ప్రయాణాలు చేస్తున్నారు. వారిని ప్రయాణాలను కష్ట సమయాలతో వారికి తోడుగా ఉండి వారికి క్షేమమైన ప్రయాణం ఇవ్వండి. అనేక చోట్ల పనిచేస్తున్న బిడ్డలందరికీ వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామంలో కాచి కాపాడుతున్నందుకు వందనములు తెలియజేసుకుంటూ, అనేక మంది బిడ్డలు కూడా తండ్రి నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. వారి ఆశను తీర్చండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాపాడతారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.